Hi friends, welcome back to our channel Mana ARMY Life. అందరూ ఎలా ఉన్నారండి ఫ్రెండ్స్? పెళ్ళికి ముందు ఫ్యామిలీతో, రిలేటివ్స్తో చాలా టైం స్పెండ్ చేసి చాలా హ్యాపీగా ఉండేదాన్ని. పెళ్ళి అయిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి పడేశారు మా ఆయన. ఇక్కడ ఒక పండగ లేదు, పబ్బం లేదు, పెళ్ళి లేదు, ఫంక్షన్ లేదు, ఏదీ లేదండి. ఏంట్రా బాబు నా జీవితం అనిపిస్తుంది అప్పుడప్పుడు. అలా అని చెప్పి అప్పుడప్పుడు ఎవరికైనా ఫోన్ చేసి కాసేపు మాట్లాడదామని అనుకుంటే వాళ్ళు ఎంతో బిజీగా ఉన్నట్టు ఫీల్ అయిపోతారు. పైగా మన గురించి ఏమనుకుంటారంటే, ఈ అమ్మాయికి పని పాట ఏమీ లేదు, ఫ్రీగా ఉండి కాల్ చేస్తుంది అని అనుకుంటారు. కానీ మన బాధలు ఎవ్వరికీ అర్థం కావు. నాలాగా ఫ్యామిలీస్కి దూరంగా ఎక్కడో ఒంటరిగా ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, పెళ్ళి కాకముందు నా వాళ్ళు నా వాళ్ళు అని చెప్పుకొని తిరిగేవాళ్ళు పెళ్ళైన తర్వాత పరాయి వాళ్ళు అలా ఎలా అయిపోతారు అని. మనం ఎక్కడున్నా ఏం చేసినా కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, మీరేమంటారు? ఇంతకీ నేనేం చేస్తున్నానో చెప్పనే లేదు కదండి. స్వీట్ కార్న్ పరాటా అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.